రాష్ట్రంలో రైతాంగానికి అన్యాయం జరుగుతుందని జగన్, వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని విజయనగరం MP Kalisetti Appalanaidu మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో ఎంపీ మాట్లాడారు. ఈ నెల 9వ తేదీన వైసీపీ రైతుల కోసం నిరసన కార్యక్రమాలు చేపడతామంటున్నారని, అలా కాకుండా వైసీపీ నాయకులు రైతులను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర నిరసన చేయాలని అన్నారు. గత 5 ఏళ్లలో యూరియా, విత్తనాలు బ్లాక్ చేసి జగన్ మేనమామ ఫ్యాక్టరీలకు తరలించారని ఆరోపించారు. ఫేక్ వార్తలు సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట అని చెప్పారు. కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకు సముచిత స్థానం ఇస్తుందన్నారు. ప్రజలు ఆనందపడే విధంగా పరిపాలన జరుగుతుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఉత్తరాంధ్రాను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. వైసీపీ నాయకుల మాటలు దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉన్నాయని విమర్శించారు. కూటమి ఎంపీలు యూరియా కొరతపై కేంద్ర మంత్రిని కలిసి వినతిపత్రం అందజేసినట్లు తెలిపారు. విశాఖను IT హబ్గా తీర్చిదిద్దుతున్న తరుణంలో డైవర్ట్ చేయాలని వైసీపీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు దూరదృష్టితో పరిపాలన చేస్తున్నారని అన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచన మేరకు ఇమ్మీడియట్గా యూరియాని ఇవ్వడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉంది, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కానీ ఇబ్బంది ఉన్నట్లు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. దానిని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాను. ఒక ఫేక్ news సృష్టించి, ఒక ఫేక్ ప్రోగ్రెస్ని సృష్టించి ఏదో జరిగిపోతుందండి. ఎందుకంటే వీళ్ళు కడుపు అంటే ఓ పక్క IT హబ్గా మనకి ఉత్తరాంధ్రకి విశాఖ నగరాన్ని ఎంపిక చేసుకొని ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం, నారా లోకేష్ గారు, IT మంత్రి గారు, వీళ్ళందరూ ఒక మంచి ఆలోచనతో ఉత్తరాంధ్రకి మంచి ఆర్థిక రాజధానిగా పరిపుష్టిగా ఇవ్వాలని ఒక IT హబ్ని ప్రారంభం చేసి ఒక రకమైన ఆలోచన ముందుకెళ్తున్న తరుణంలో ఒక డైవర్షన్ చేయడానికి ఒక ఆలోచన, ఒక ఉత్తరాంధ్రే కాదు, రాయలసీమ అవ్వచ్చు, కోస్తాంధ్ర అవ్వచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని రకాల అభివృద్ధి చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇది చేస్తున్న ప్రయత్నం కూడా చూడాలి. మేము మొన్ననే యూరియా కూడా కొరత లేకుండా మనకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చెప్పాం, ఛాలెంజ్ కూడా చేస్తాం. మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్తున్నారు, మా ముఖ్యమంత్రి చెప్తున్నారు, ఎమ్మెల్యే చెప్తున్నారు, మంత్రులు చెప్తున్నారు, ఎంపీలు చెప్తున్నారు. ఏ రైతైనా సరే వచ్చి నేరుగా మా అధికారులకు కానీ, కలెక్టర్ గారికి కానీ, లేకపోతే మాకు కానీ ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా మేము ఆ యూరియాని సరఫరా చేసే సిద్ధంగా ఉన్నామని చెప్పాం. కానీ రాజకీయం చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు కూడా చూస్తున్న విషయాన్ని కూడా మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే గతంలో నేనైతే వైకాపా నాయకులకు ఒక మాట చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రం మొత్తం విధ్వంసం, భావితరాలకి సంపద లేకుండా చేసే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.
దూరం కూర్చున్నారు. అందుకే మీకు వినపడలేదు.
అదే సమయంలో ఆయన దోపిడీకి, ఆయన మనోభావాలు ఉద్యోగ వర్గాలు కానీ, లేకపోతే రాజకీయ వర్గాలు కానీ, వ్యాపార వర్గాలు కానీ, లేకపోతే మంచి ఒక ఉన్నతమైన కుటుంబాల మనోభావాలు కూడా దెబ్బతీసే వ్యవహారం వ్యవహరించారు. అందుకే ఇప్పటికైనా పదవి పోయినా సరే ఆయన జ్ఞానోదయం కలగలేదు. ఎప్పటికి కూడా ప్రజలతో ఎలాగుండాలని కూడా ఆలోచన లేదు. మొన్ననే మనం చూసాం ఆగస్టు 15న అందరూ ప్రతి పౌరుడు కూడా, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా జెండా ఆవిష్కరణ ఆగస్టు 15కి ఆ జెండా వందన కార్యక్రమాలకు పాల్గొని అట్లీస్ట్ ప్రయాణంలో ఉన్న ఒకసారి ఆ గీతాన్ని కూడా ఆలపించే పరిస్థితి వస్తున్నప్పుడు ఈయన కనీసం జెండా ఆవిష్కరణ కూడా చేయకుండా భారత మన జెండాను కూడా అవమానం చేసే విధంగా మీ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే ఎలాంటైనా జ్ఞానోదయం కలిగించి అని బుద్ధి కలిగే విధంగా మీరు ఆ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్లో ఆ ధర్నా కార్యక్రమం ఏదో రేపు ఈ నెల 9వ తారీఖు ప్రకటించారు, అక్కడ చేయండి. ఆయనకు వస్తే, ఎందుకంటే ఈ ఏడాదిలో గౌరవంగా ఈరోజు భారతదేశంలోనే ఒక నెంబర్ 3లో పొజిషన్ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం. అలాంటి సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో పాటు ఈరోజు ప్రజల సహాయ సహకారాలతో పాటు ఒక రాష్ట్రాన్ని అట్టడుగుపడిన రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయనకు అడ్డగోలుగా ఉండి ఒక రకమైన భయాందోళన సృష్టించడానికి ప్రజల్ని తప్పుదో పట్టించి చేస్తున్న ప్రయత్నాల్ని మీ జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే బెంగళూరుకి తాడేపల్లికి షెడ్యూల్ సర్వీస్ చేస్తున్నాడు. లేకపోతే ఎక్కడో వీలుంటే ఆ రోజు 9వ తారీఖున తాడేపల్లి ఉంటే తాడేపల్లి చేయండి, లేకపోతే బెంగళూరులో బెంగళూరు చేయండి. కానీ నిరసన కార్యక్రమం చేయడానికి ప్రజలు ఎవరు మద్దతు తెలపరు. అయితే ఒకటి మాత్రం చెప్తున్నాను, మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి ఎప్పటికైనా సరే. ఎందుకంటే రాష్ట్రం రాజకీయాలు చేయవలసిన అవసరం ఎలక్షన్లో చేసుకుందరు, కానీ డెవలప్మెంట్ విషయంలో కూడా ప్రతిదీ కూడా రాజకీయం చేయాలని ఆలోచన చేస్తే ప్రజలు విస్మరించరనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఇంకా ఒక మాట కూడా చెప్పండి జగన్మోహన్ రెడ్డికి, ఆ పులివెందుల ప్రజలు ఏదైతే తీర్పిచ్చి మొన్ననే తీర్పిచ్చారు, తీర్పిచ్చి ఒంటిమిట్ట కానీ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ ఎందుకు ఇచ్చారు ఈ విషయాన్ని? కేవలం ఎమ్మెల్యే గెలిపించినా కనీసం అసెంబ్లీకి వెళ్లకుండా మా సమస్యలు ప్రస్తావన చేయకుండా ఎక్కడో కూర్చొని ఏ ప్యాలెస్లో కూర్చొని మాట్లాడుతున్నాడు.